నీటిపారుదల శాఖ మంత్రులను మొదలెట్టుకొని మిత్రులు శ్రీధర్ బాబు గారు, మిత్రులు శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ శాఖ మాత్యులు, మిత్రులు పొన్నం ప్రభాకర్ గారు బీసీ సంక్షేమం అట్లాగే రవాణా శాఖ మాత్యులు, మిత్రులు వెంకటరెడ్డి గారు ఆర్అండ్బి శాఖ మాత్యులు, మిత్రులు మాజీ పార్లమెంట్ సభ్యులు ప్రస్తుత చెన్నూరు శాసనసభ్యులు వివేక్ గారు ఏదైతుందో చాలా దానిపై పర్టినెంట్ పాయింట్స్ లేవనెత్తడం జరిగింది. ముఖ్యంగా శ్రీనివాసరెడ్డి గారు అయితే నేను చదువుకున్నాను కాదు రసపడ్డ దగ్గర మాట్లాడుతున్నానని చెప్పిన వారు లేవనెత్తిన అంశాలు చూస్తుంటే మరి ఈ అధికారులు జవాబు చెప్పగలుగుతారని చెప్పి నేనైతే భావించని చెప్పి అంటాను. నేను మీరు దయచేసి ఇరిగేషన్ శాఖ మంత్రులతోని దీన్ని మీరు సవివరంగా ఒక ఏజెన్సీతో ముందు విచారణ చేపియండి. Let us not confine only to the report of these people. మళ్ళీ వీళ్ళే మొత్తం చేసిన కథ తతంగం అంతా చేసి మళ్ళీ వాళ్ళ మీద మనం ఆధారపడడం అని చెప్పారంటే మళ్ళీ మీకు మీ judicial enquiry definitely will take part. ఆ జ్యుడిషియల్ ఎంక్వైరీ రిపోర్ట్ రావడానికి టేక్స్ టైం. దాని కొరకు వేచి చూడకుండా మీరు ఇమీడియట్లీ you act ఒక థర్డ్ పార్టీ టెక్నికల్ ఎక్స్పర్ట్స్ ఏజెన్సీతోని శ్రీనివాసరెడ్డి గారు ఏవైతే అంశాలు అన్నింటి కూడా పరిశీలింపజేసి put it before the people of Telangana, వాస్తవాలు తెలిసి రావాలని చెప్పి అంటున్నాను. నేను దాని జోలికి పోకుండా ముఖ్యంగా ఏదైతుందో మీరు 2 TMC water lift చేసే విధంగా ముందు మీరు ప్రాజెక్ట్ నిర్మాణం చేసిండ్రే. ఈ 2 TMC water lift చేయడానికి ఏదైతే మేడిగడ్డ వద్ద మీరు బ్యారేజ్ నిర్మాణం చేసిండ్రో మరి 12 మాసాలలో ఏ మాసంలో నీరు ఎంత లభ్యత ఉంటుంది, ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు? మీరు ఫ్లడ్ సీజన్ ఎన్ని మాసాలు ఉంటుంది, ఫ్లడ్ సీజన్లో ఎంత వాటర్ లిఫ్ట్ చేయగలుగుతారు, other than flood season normal course లోపల ఏదైతుందో ఏ మాసం ఎంత లిఫ్ట్ చేయగలుగుతారు? That should be given account. అది మనకు తెలిస్తే అసలు 30 TMCకి ఎందుకు పోవాల్సి వచ్చింది వారు అన్నట్టు. మనం రెండో TMC నీటి వినియోగం పూర్తి స్థాయిలో వినియోగించుకోలేక ముందే మనం 30 TMC పోయినామని చెప్పాలంటే దాని అర్థం మీద అర్థం కావటం లేదా? ఇప్పుడు మీ ఇచ్చిన లెక్కల ప్రకారంగా శ్రీనివాసరెడ్డి గారు 1920 the maximum water lift they lifted in a year ఈ 61.666 cusec. This is maximum lift in a year. ENC గారు మ్యాక్సిమం లిఫ్ట్ you made మీ లెక్క ప్రకారంగా కేవలం 61.666 క్యూసెక్ మాత్రమే TMC మాత్రమే లిఫ్ట్ చేసింది మీరు. మనకి ఎంత లిఫ్ట్ చేసే స్కోప్ ఉన్నది అంటే 4 మాసాలు రోజుకు 2 TMC lift చేస్తే ఎంత అవుతుందన్న 2 into 30 60 into 3 మాసాలు పెట్టుకోండి 180 TMC. Rest 9 months, 9 months 6 మాసాలు లిఫ్ట్ అవుతుంది. 6 మూల 18 180 TMC, 180 180 360 TMC lift చేసుకునే అవకాశం ఉన్నది. నీ 360 TMC lift చేసే అవకాశం ఉండంగా నువ్వు అంత లిఫ్ట్ చేసింది 60 TMC in a year maximum.
ఆ యొక్క డెవలప్ కాలే కానీ అల్టిమేట్గా
నేను I'm sorry, first you ఈ 360 TMC lift చేసే స్కోప్ ఉన్నది
అంటే ఫుల్ ఇయర్లో
ఇన్ ఫుల్ ఇయర్. మనం ఫుల్ ఇయర్ ప్లాన్ చేసినాం కదా.
ఫుల్ ఇయర్ ఫ్లోస్ లేవు.
నో లేదు అనేది కాదబ్బా. నువ్వు the how you are design the project, your designing
yes,
is 3 months ఏదైతే ఉందో 2 TMC lift చేస్తారు. ఒక 6 మాసాలు ఒక TMC lift చేస్తారు. అంటే 180 plus 180 360 TMC you can lift. All the way you lifted only 60 TMC.
అది అప్పటికి ఇంకా మొత్తం ఆయకట్టు
No, I'm sorry, you have lifted only 60 TMC. Still there is scope of another 300 TMC scope for lifting.
60 కూడా
ఇంకా 300 TMC lift చేసే స్కోప్ ఉండంగా నువ్వు మూడో TMC ఎందుకు పోయినట్టు అని చెప్పి అంటున్నావు. ఇది ఎగ్జాస్ట్ అయినట్టయితే ఇంకో 4 సంవత్సరాలకి ఎగ్జాస్ట్ అవుతుందని చెప్పంటే మీరు ప్లాన్ చేయండి. అది ఇది ఏది లేకుంటే ఏదైతుందో నేను కట్టేసిన అని చెప్పంటే అది మీకెరక నాయన. మా రాజకీయ నాయకులకు విపరీతమైన ఆలోచనలు ఉంటాయా మాకు? ఏదో పేరు పెద్దరికమో లేకపోతే దాని వెనుక వచ్చేటి ఒక భాగవతమో ఏదో ఉంటే మాకు. మీరైతే చిత్తశుద్ధితో ఉండాలి కదనే.
ఆ డీటెయిల్స్
ఇవాళ I'm sorry mister ENC, I'm sorry mister ENC.
Details అన్నీ ఉన్నాయి sir.
No, unless you explain without lifting full 360 TMC capacity, going for 3 TMCs, putting additional burden of financial exchequer మీద బర్డెన్ పెట్టి మీరు 20,000 కోట్లు ఖర్చు పెట్టిందన్న. 30 మీ ఇచ్చిన పెట్టే ఖర్చు 1,00,000 కోట్లల్లా 20,000 కోట్లు 30 TMC పెట్టారు.
కరెక్ట్
20,000 కోట్లు ఖర్చు పెట్టిందని చెప్పి అంటున్నాం. మీరు మా భూములని పోయినాయి, మేమేం చెప్పుకోవాలా?
కరెక్ట్
అది ఆల్ రైట్ సార్, ఇది ఒక అంశం. సరే, అది వారు చూస్తారు అనుకోండి. ఇప్పుడు ఈ 11,000 కోట్లు ఏదైతే మీరు ఖర్చు పెట్టినరో, ఇది ఫస్ట్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టులో ఈ 11,000 కోట్లలో ఎల్లంపల్లి ప్రాజెక్టుకు ఎగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు, దిగువన ఎంత ఖర్చు పెట్టిండ్రు? ఈ 11,000 కోట్లకు ఎగువన మీరు పెట్టే ఖర్చు ఏదైతుందో అదర్ దాన్ ప్రాజెక్టు మిగిలినంతా నిరుపయోగంగా ఉన్నది. ఇప్పుడు Yellampalli project is part of this project or is separate?
Separate.
If it is separate 11,000 crores ఏదైతుందో మీరు ఎల్లంపల్లికి ఎగువన ఖర్చు పెట్టింది నిరుపయోగంగా ఉన్నది వాళ్ళది. దాన్ని వినియోగించుకోవడానికి మనం ఏం చేస్తున్నాం,
దానికి
దాన్ని వినియోగించడానికి ఏం చేయబోతున్నాం, అది ఏం చేయబోతున్నాం?
అది ప్లాన్ ఉంది దానికి.
ఇప్పుడు మీ అగ్రిమెంట్ ప్రకారం ఏదైతుందో the Maharashtra government has agreed 148 meters లెవెల్లో ఏదైతుందో మన బ్యారేజ్ నిర్మాణం చేసుకోవడానికి మనకు అవకాశం ఇచ్చింది. Actual we have considered, minister గారు అన్నట్టు ఏదైతుందో we have considered. మనం వాళ్ళు ఒప్పించరు కాదు, మనం కన్సీడ్ అయిన వాని వాదన మనం కన్సీడ్ అయిపోయినా నువ్వు అక్కడ సో ఆల్రెడీ 148 మీటర్స్కు నువ్వు కన్సీడ్ అయ్యి సంతకం పెట్టచ్చు. ఆడ మనకి ఏదైతుందో 63 TMC వినియోగించుకునే అవకాశం ఉన్నది.
63 టీఎంసీలు ఏదైతుంది 75% డిపెండబిలిటీ ఏదైతుందో ఆల్మోస్ట్ మనం will get about 44 TMC water, 75% dependability కూడా. Otherwise we have got scope of getting 63 TMC something. ఇప్పుడు 148 మీటర్కి ఎప్పుడైతే మనకు ఒప్పందం కుదుర్చుకున్నామో తవ్విన కాలంలో 152 మీటర్లు తవ్విన మీరు వాటికి కొంచెం రీమాడిఫై చేసి రీఇంజనీరింగ్ చేసి, ఇట్లా మీరు ఒరిజినల్ ప్రాజెక్ట్ రీఇంజనీరింగ్ చేసిండ్రో ఈ కాలంలో రీడిజైన్ చేసి కొంత లెవెల్ తగ్గించి డెప్త్ కొంత వెడల్పు పెంచి ఆ నీటిని మనం ఎక్సైట్ చేసి మనం జైపూర్ వాగులోకి వెళ్ళి సుందిళ్ల పైన వేస్తే మీకు Sundilla barrage already got lift scope also. మీరు పైసా ఖర్చు లేదు, పెట్టుబడి పైసా ఖర్చు లేకుండా only the barrage expenditure over Tummidihatti. ఆ తుమ్మిడిహట్టి వద్ద నిర్మాణం చేసే barrage cost hardly it may take about 5,000 crores, hardly whatever it is 5 or 10 మీరు లెక్కలు చేస్తారు. అదంతా రీడిజైన్ చేస్తే అంతా కూడా ఇంకా 4-5 వేల కోట్ల కంటే ఎక్కువ కాదా. 10,000 కోట్లతోని మీరు రెండు లిఫ్ట్ తప్పించచ్చు. మీ మేడిగడ్డ లిఫ్ట్ తప్పిస్తారు, అన్నవరం లిఫ్ట్ తప్పిస్తారు. రెండు లిఫ్ట్ల రికరింగ్ ఎక్స్పెండిచర్ నిర్వహణ భారం ఏదైతే మనకు తగ్గిపోతుంది. దీన్ని యూజ్ చేసుకోండి. ఈ తక్కువ పడ్డట్టయితే then you think of the using Medigadda and Annaram.